నమస్తే ముఖేష్ అన్న, మీరు ఒక కొత్త విషయాన్ని తీసుకొచ్చారు బయటికి.
నమస్తే.
ఒక కొత్త విషయాన్ని తీసుకొచ్చారు. ఈ లీవ్స్ ఇవ్వట్లేదు ఎవరికి ఎంప్లాయీస్కి కూడా అని చెప్పేసి కొత్త విషయాన్ని తీసుకొచ్చి దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
అయితే అన్న 4,61,000 మంది ఓటర్లు ఉంటే ఇందులో నేను అనుకుంటాను 2 లక్షల పైచిలుకు దాదాపు IT employees కావచ్చు, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళు, నాన్ బ్యాంకింగ్, మన ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళు, వీళ్ళంతా ఉన్నారు. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలలో చేసే వాళ్ళు. వీళ్ళందరికీ కనుక ఖచ్చితంగా అవేర్నెస్ ఉంటుంది రాజకీయాల మీద. వీళ్ళు ఓటింగ్ లో పాల్గొనకపోతే ఈ ఎవరైతే నిరుద్యోగం మీద మాట్లాడుతున్నారో, ఎవరైతే జీవోల మీద మాట్లాడుతున్నారో వీళ్ళందరికీ లాస్ అయ్యే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి election commission at the same time 52 మంది అభ్యర్థులు, ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వాలి. నేను కూడా నిన్న ఈరోజు నేను మెయిల్ చేశాను, ఈరోజు డైరెక్ట్ రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా లీవ్ ఇవ్వాలి. ఎందుకు అని అంటే అదేదో సొంతంగా ఇవ్వాల్సింది కాదు, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ 1951 ప్రకారం ఖచ్చితంగా ఇవ్వాల్సింది. ఎందుకు అని అంటే ఎవరి యొక్క హక్కుని ఓటింగ్ లో పాల్గొనేటటువంటి హక్కుని డినే చేసేటటువంటి ఏ కంపెనీకి లేదు. ఒకవేళ చేస్తే కనుక వాళ్ళు సెక్షన్ 135B కింద వాళ్ళు శిక్ష అర్హులు అవుతారు. కాబట్టి దీన్ని ఎమ్మటే ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ గారు ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్ ఉన్నారో ఎలక్షన్ కమిషన్ కు సంబంధించి ఖచ్చితంగా ఒక సపరేట్ జీవోని ఇష్యూ చేసి 4,61,000 మందిని ఎలక్షన్ లో పాల్గొనేటట్టు చేయాల్సిందిగా వాళ్ళ యొక్క బాధ్యత. మీరు క్యాండిడేట్ల విషయానికి వచ్చేస్తే ఎవరు ఏంటి అని మాట్లాడుకున్నప్పుడు 52 మంది అభ్యర్థుల్లో నా యొక్క ఎనాలిసిస్ ఏంది అంటే 52 మందిలో ముగ్గురు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నారని నేను ఆరోపిస్తున్నాను. ఎందుకు అనంటే ముఖ్యంగా బక్క జడ్సన్ గారు ఎవరైతే ఉన్నారో నిన్నదాకా మన కాంగ్రెస్ విభేదించినటువంటి వ్యక్తి, అతని కన్సర్న్ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటుంది.
ముగ్గురు ఉన్నారా? ఎవరా ముగ్గురు?
రేపు గెలిచినా ఓడిపోయినా మళ్ళీ మంచి చేసుకుంటారు. అశోక్ సార్ విషయానికి వచ్చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి రాగానే తన ఒక దీక్ష చేస్తే ఆ అధికార పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థి నేత బల్మూరి వెంకట్ అనే వ్యక్తి పోయి నిమ్మరసం ఇస్తే దీక్ష విరమింపజేసిండు. అంటే నువ్వు కొట్టినట్టు చెయ్యి, నేను ఏడ్చినట్టు చేస్తా అన్నట్టు ఆ ఉద్యమం ఉండే తప్ప పరిష్కారం కాలేదు. ప్రశ్నిస్తాం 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 అంటున్నటువంటి వ్యక్తులు, గొంతు దించుకొని ప్రశ్న గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే Teenmar Mallanna పటేల్ అని ఉన్నాడో తను, నేను గ్రాడ్యుయేట్ 4,61,000 మందిని అడుగుతున్నాను మీ మీడియా ద్వారా, తను ఈ నిరుద్యోగులకు సంబంధించి కానీ ఈ గ్రాడ్యుయేట్లకు సంబంధించి కానీ 2 సార్లు పోటీ చేసిండు కదా.
అవును.
ఈ గత 10 సంవత్సరాలలో అతను పరిష్కరించినటువంటి ఒక్క సమస్యని నాకు చూపిస్తారా? This is my right question. కేవలం ప్రశ్నించడం, బ్లాక్ మెయిల్ చేయడం కాదు. ముఖ్యంగా మీరు చెప్పినట్టు నిన్న లేవనెత్తినటువంటి విషయం ఏంటి అంటే ఈ ఉస్మానియా యూనివర్సిటీలో డిగ్రీ చేసిన వాళ్ళు డిగ్రీ హోల్డర్లు కాదా, మా డిగ్రీలకు విలువ లేదా, పిచ్చిలానికే ఉందా అనే వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇది పూర్తిగా వాస్తవ విరుద్ధం. ఎందుకంటే అదే ఉస్మానియా యూనివర్సిటీలో 2 గ్రాడ్యుయేషన్లు, 4 పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వ్యక్తిగా మాట్లాడుతున్నాను. దానికి మనం ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని పోల్చుకోవడానికి ఉండదు. కానీ మనం మాట్లాడే మాటల్లో క్వాంటిటీ ఏ విధంగా ఉంటది, మనం ఏ విధంగా విలువైన మాటలతో మాట్లాడుతున్నాం, ప్రజల ముందు మాట్లాడుతున్నప్పుడు ఏ విధమైనటువంటి పదజాలం వాడుతున్నాం, మన యొక్క నిలకడ తత్వం ఏ విధంగా ఉంది అనేది మాత్రమే చూస్తారు తప్ప ఒక చిన్న సెంటిమెంట్ తగిలితే ఎక్కువగా నల్గొండ ముఖ్యంగా వరంగల్ ఖమ్మంలో ఉన్న వాళ్ళంతా ఓయూ కేయూ విద్యార్థులు కాబట్టి వీళ్ళని మన ఓయూ డిగ్రీలు పనికి రావా, కేయూ డిగ్రీలు పనికి రావా అని చెప్పి ఒక రెచ్చగొట్టి ఒక భావోద్వేగాన్ని తన వైపు తిప్పుకునేటటువంటి ప్రయత్నం ఒక పార్టీ చేస్తా ఉంది.
ఇదంతా కూడా ఈ రెచ్చగొట్టే వ్యవహారం మొత్తం కూడా, టీడీపీ బ్యాచ్ చేస్తుంది అనేది ఒక ఆరోపణ. దీనికి ఏమంటారు?
ఏ పార్టీలు చేసినప్పటికీ నేను అనేది ఏంటంటే 4,61,000 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పట్టాభద్రులు, విద్యావంతులు. ఎవరు రెచ్చగొట్టినా మనం అన్పడు కాదు, సంతకం రానటువంటి బ్యాచ్ కాదు. మనం ఊర్లలోనైతే నయానో భయానో మందో మాకు పెట్టి కొనగలుగుతారు ఓట్లు, కానీ మనం చిన్న చిన్న భావోద్వేగాలకు గురై మన ఓట్లు తప్పుడు వ్యక్తికి వేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఒక్కసారి మనం నమ్మించి మోసపోయించచ్చు కాక, రెండోసారి పోటీ చేసినప్పుడు కూడా మనం నమ్మినాం కాక, మూడోసారి కూడా అంటే 2 సార్లు మనం ఆయన నమ్మినప్పటికీ 2 సార్లు సరే నేను కూడా ఒకసారి ఓటు వేసినటువంటి వ్యక్తిగా మాట్లాడుతున్నాను. తను ఈ గత 2 ప్రభుత్వాలలో ఒక దశాబ్ద కాలంలో తను చూపించినటువంటి పరిష్కారం ఏంటి అనేది నాకు చెప్పగలుగుతారు. పట్టభద్రులను ప్రశ్నిస్తున్నాను నేను, అట్ the same time అధికారంలో ఉన్నటువంటి పార్టీని ప్రశ్నిస్తున్నాను. ఇంకొకటి, నా జిల్లా వాసులైనటువంటి మేము రాష్ట్రంలో కింగులని చెప్తున్నటువంటి కోమ
ముఖేష్ అది ఫినిష్ చేపిద్దాము. ఆయన కొంచెం వ్యాలిడ్ పాయింట్ ఎత్తిండు, అంటే లీవు అనేది ఇస్తలేరు, ఆ లీవ్ అనేది ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఆయన కొంచెం వ్యాలిడ్ పాయింట్ పెట్టిండు. ఆ వ్యాలిడ్ పాయింట్ మాట్లాడదాం.
సారీ అన్న, జూమ్ లింక్ కట్ అయినట్టున్నది
అదే లైవ్ టైం అయిపోయింది, ఇంకా లైవ్లోనే ఉన్నాం మనం ఇప్పటికి కూడా. అయితే ఇప్పుడు మీరు ఈసీకి ఒక లేఖ రాసిన అని చెప్పారు, ప్రాపర్గా దాని గురించి చెప్పండి ఎగ్జాక్ట్గా ఒక 2 minutes లోపల.
అన్న.
అసలు ఎందుకు అంటే ఇప్పుడు 27th రోజు లీవ్ ఇస్తే ఎంతమంది ఓటు అంటే ఓటింగ్ పర్సెంట్ పెరిగేటువంటి అవకాశం ఉంది, చాలామంది అందులో పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి చెప్పారు. దాని గురించి చెప్పండి ఒకసారి.
నేను రాయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, నేను పలు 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 కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి ఎవరైతే గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారో నేను మాట్లాడినప్పుడు వాళ్ళు చేసినటువంటి ఆరోపణ ఏంటి అని అంటే, అది ఒక వర్కింగ్ డే రోజు వచ్చింది, మా కంపెనీ లీవ్ ఇవ్వదు, మాకు అకామిడేట్ చేసుకోదు అన్నప్పుడు నాకు నిన్నటికి నిన్న ఒక ఆలోచన వచ్చి, మనం ఇంతకుముందు ప్రభుత్వాన్ని కదిలించడానికి ఒక రకమైనటువంటి ఉద్యమాలు చేసేది నాకు బాగా గుర్తు.
ఓకే.
చదువుకున్నటువంటి రోజుల్లో చిన్నప్పుడు ఒక ఉత్తరాలు వేసేవాళ్ళం మనం ప్రధానమంత్రికో, రాష్ట్రపతికో, ముఖ్యమంత్రికో. ఈ రోజు ఖచ్చితంగా 4,61,000 మందిలో ఎవరికైతే లీవ్ కావాలో, కావాలంటే నేను పంపినటువంటి ఫార్మాట్ ఏదో ఉందో మీ యూట్యూబ్ లింక్ లో మీ కామెంట్ లో పెట్టండి.
అవును అవును.
దాన్ని ఆ ఫార్మాట్ సేమ్ ఫార్మాట్ తీసుకొని మీ మీ అడ్రస్లు రాస్తూ ఒక్కొక్క మూకుమ్మడిగా ఈమెయిల్స్ పంపండి ఎలక్షన్ కమిషన్ కి. వాళ్ళు వస్తారు.
ఓకే.
ఎట్ the same time me media ద్వారా ప్రధాన పార్టీలు 52 మంది అభ్యర్థులు వీళ్ళు ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తే లీవ్స్ ఇస్తారు. లీవ్స్ ఇవ్వడం వల్ల ఎక్కువగా విద్యావంతులు ఎలక్షన్ లో పాల్గొంటే మంచి మన్నికైనటువంటి అభ్యర్థిని ఎన్నుకునేటటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇది ప్రైమరీ కండిషన్. లేదు అని అంటే ఏమవుద్ది అంటే వీళ్ళ పార్టిసిపేషన్ ఎప్పుడైతే తగ్గుతో ఒక తప్పుడు వ్యక్తి ఎన్నిక కాబడితే పెద్దల సభలో అబాసు పాలవుతుంది పెద్దల సభ.
అసలు ఈ పెద్దల సభ గురించి మాట్లాడినప్పుడు ఇలా Teenmar Mallanna కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నాడు, కానీ ఇదే పెద్దల సభ గురించి ఆ మండలి గురించి ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇరానీ కేఫ్తో పోల్చిండు, అందులో టైం పాస్ కోసం మళ్ళీ పోతారన్నట్టుగా విధంగా ఆయన మాట్లాడిండు.
నేను ఎందుకు చెప్తా,
దాని మీద కూడా ఇప్పుడు మరి ఈయన ఏం ముఖం పెట్టుకొని అడుగుతున్నట్టు ఇప్పుడు పట్టభద్రులను ఓటేయమని?
గతంలో రేవంత్ రెడ్డి గారు అదే స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా శాసన మండలికి పోయినటువంటి వ్యక్తి అత్యంత బాధ్యతారహితంగా ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ అది ఇరానీ కేఫ్, ఛాయా బిస్కెట్లు తినుకుంటూ సమోసాలు తినుకుంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నటువంటి ఒక సంస్థ లాగుంది, నాకంత అభియోగంగా కొడతలేదు అన్నప్పుడు ఒక చిన్న శాసనసభలో తీర్మానం చేసి పార్లమెంటు పంపిస్తే కంప్లీట్ శాసన మండలిని రద్దు చేయొచ్చు కదా. అది రద్దు చేయకుండా మీ యొక్క విద్యార్థి నేత ఎవరైతే ఉన్నారో ఆయనకు శాసన మండలి సభ్యులుగా ఇప్పించడం ఎందుకు, ఈ ఎలక్షన్ ఎందుకు అంటే మీరు రాజ్యాంగాన్ని రక్షిస్తామంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ సంస్థలను పరిహసించడం మీకు న్యాయమేనా? మీ వేదికగా నేను అడుగుతున్నాను, రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ 4,61,000 మంది గ్రాడ్యుయేట్లకు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్.
క్షమాపణ చెప్పిన తర్వాతనే ఓటు అభ్యర్థించాలి. నేను ఇప్పటి వరకు అయితే తన పార్టీ అభ్యర్థికి ఓటేయండి అనగా నేను ఎక్కడా చూడలేదు, ఏ పత్రికలో కానీ ఏ మీడియంలో కానీ నేను చూడలేదు.
అవును అవును చూడలే.
బహుశా అందుకే తను అభ్యర్థించలేక కేవలం వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఆ 3 జిల్లాల్లో ఉన్న వాళ్ళతోని రహస్యంగా కాన్ఫరెన్స్లు పెట్టుకొని ఆ ఎలక్షన్ క్యాంపెయిన్, ఎలక్షన్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి అని చెప్పి కొన్ని వాళ్ళకి దొంగదారులు సూచిస్తున్నట్టు నాకు తెలుస్తా ఉంది.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ సెలవు ప్రకటించాల్సిందే. వీళ్ళు డైరెక్ట్ హెచ్ఆర్ వాళ్లకు ఒక జీవో కనుక పాస్ చేస్తే ఎవరైతే ఓట్లు ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటారో, ఓట్లు ఉన్నటువంటి ఓటర్స్ ఉంటారో వీళ్ళు సదరు కంపెనీకి తన యొక్క అప్లికేషన్ పెట్టుకొని తన ఓటర్ స్లిప్ కూడా జత చేస్తే వాళ్ళు ఆన్లైన్ లో హెచ్ఆర్ టీమ్ చెక్ చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటది, ఈ నిజమైనటువంటి ఓటా దొంగ ఓటా అని చెప్పి వాళ్ళ అప్లికేషన్ ఐడి ద్వారా.
ఓకే.
కాబట్టి వాళ్ళందరికీ పెయిడ్ లీవ్ ఇవ్వాల్సిందే అని చెప్పి నేను మీ మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇప్పుడు రైట్, thank you అన్న, thank you very much. నేను మళ్ళీ మీకు కాంటాక్ట్ అవుతాను. Thank you.
Thank you అన్న.
Okay, నిజంగా చాలా వ్యాలిడ్ పాయింట్ కూడా. ఎందుకంటే బేసిక్గా మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు కానీ పార్లమెంట్ ఎన్నికలప్పుడు కానీ ఆ రోజు అఫీషియల్ హాలిడే ప్రకటించారు 1-2 రోజులు. సో అట్లనే సేమ్ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఈ 3 ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు ఎవరైతే కొంతమంది ఇప్పుడు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, కొంతమంది ప్రైవేటు కంపెనీల్లో చేస్తూ ఉంటారు, వాళ్ళకు పెయిడ్ లీవ్ ఇస్తే 100% వాళ్ళు పోయి ఓటేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా ఈసీ అలాంటి నిర్ణయం తీసుకోలే, ప్రభుత్వం కూడా అలాంటి నిర్ణయం తీసుకొని ఆలోచిస్తే బాగుంటుంది. అందరూ కూడా నిరుద్యోగులు కావచ్చు, లేదనుకుంటే ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అభ్యర్థులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈసీకి విజ్ఞప్తి చేస్తే అలా అందరికీ ఓటేసేటువంటి అవకాశం కూడా రావచ్చు.